Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ విషయంలో ఒక డైవర్స్ రండి, అంటే ఒక డైవర్స్ తీసుకున్న ఒక పర్సన్ ఇంకొకసారి ఆలోచించాలి అని చెప్పి చెప్తున్నారండి డివైన్ టీమ్. ఏదైతే మీ సిబ్లింగ్స్ విషయంలో సిబ్లింగ్స్ జీవితాన్ని తలకిందులు చేసి జస్టిస్ సర్వ్ అవ్వకుండా ఆపాలి అనుకుంటున్న విషయంలో ఇంకొకసారి ఆలోచించు అని చెప్పి చెప్తున్నారండి. ఒక రకంగా ఇది వారికి ఫైనల్ వార్నింగ్ అండి. ఈ విషయంలో ఇంకా ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, అలాగే కార్మిక్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు పైబడిన వ్యక్తి ఏదో ట్రాప్ చేద్దామని చెప్పి కుట్ర చేశారంట. అసలు ఏంటా కుట్ర, ఏ విధంగా ట్రాప్ చేద్దాం అనుకున్నారు అనేది ఫ్యూచర్ రీడింగ్ అండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో, ఎస్ మన కలెక్టివ్ విషయంలో ఇన్వాల్వ్ అయినా వారిని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నాలు చేసిన వీల్ అనేది చాలా స్పీడ్గా రన్ అవుతుంది. వారు వెహికల్ మీద వెళ్తారా, కార్ మీద వెళ్తారా, లేదా నడుచుకుంటూ వెళ్తారా, ఏది ఇక్కడైతే వీల్ చూపిస్తుందంటే బైక్, మోస్ట్లీ బైక్ వీల్ లాగే ఉంది. అండ్ నేను కన్ఫర్మ్ చేస్తాను ఏంజిల్, ఎస్ వర్క్ ఆన్ చేస్తున్నారంట. బైక్ ఏదైతే వీల్ ఉందో అది చాలా స్పీడ్గా వెళ్తుంది, కర్మ అనేది చాలా స్పీడ్గా వెళ్తుంది అని చెప్తున్నారండి. వర్క్ ఆన్ చేస్తే మాత్రం వీల్ టర్న్ అయిపోద్ది అని చెప్తున్నారు. అంటే ఏదైతే దేని మీద అయితే వెళ్తున్నారో దాని మీదే వాళ్ళు కింద పడతారు, అంటే ఒక జారుతారు, లైఫ్లోనే జారుతారు, మళ్ళీ లెగలేరు అని క్లియర్గా చెప్తున్నారండి, ఓకేనా? ఏదైతే టీచ్ చేస్తున్నారో, వేరే వాళ్ళకి గైడ్ చేస్తున్నారో, గైడ్ చేసి ఈ పర్సన్ దారులు చూస్తున్నారంట. ఒక ఇద్దరు పర్సన్స్కి చెప్తున్నారంట, ఇలా చేయండి, అలా చేయండి, ఈ విధంగా చేయండి, ఈ విధంగా లాక్ చేయండి. లాక్, రెండు లాక్స్ అండి, two locks is a significant, ఓకేనా? And two persons, two male persons is a significant అండి. టూ పర్సన్స్ కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్సే. అండ్ వీళ్ళకి ఏంటి అంటే ఏం చెప్తున్నారంటే, మీరు ఒక వెలుగు వెలగకుండా చేయాలి, మీకు కళ్ళు కనిపించకుండా చేయాలి. అంటే మీరు ఏం నిజం ఏం జరుగుతుందో, అక్కడ ఏం జరుగుతుంది అనే విషయాన్ని మీరు గ్రహించుకోలేని స్థితిలో మీరు ఉండాలి. కోపంలోనో బాధలోనో మీరు ఉండాలి. అలా చేయాలి అని చెప్పి దారులు చెప్తున్నారంట, దారులు చూపిస్తున్నారంట. ఒక కర్ర వాళ్ళు పట్టుకొని ఇంకో రెండు వారి చేతికిచ్చి ఈ విధంగా చేయండి అని చెప్పి చెప్తున్నారంట. ఏ విధంగా వెన్నుపోటు వేయాలి అనేది ఈ పర్సన్, డైవర్స్డ్ పర్సన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంట వారికి. బ్యాక్ స్టాంప్ వేయలేరండి ఖచ్చితంగా. జీరో త్రీ జీరో త్రీ మీ సెలబ్రేషన్ని సాడ్ చేయడానికి పర్మిషన్ లేదు. సెలబ్రేషన్ రెట్టింపు అవుతుంది, మూడింతలు.
మీ సెలబ్రేషన్ వాళ్ళు ఏం ఆపాలని చూసినా అది రెట్టింపు అవుతూనే వెళ్తుంది. మీ బిజినెస్ని లాస్ చేయాలని చూస్తే అది రెట్టింపు లాభాలు వస్తాయి. మీ ఒక జాబ్ని వాళ్ళు తీసేయడానికి ప్రయత్నిస్తే దానికి రెట్టింపు జాబ్ వస్తుంది. మీరు ఏదైతే చేస్తారో, వీళ్ళు ఏదైతే మీ దగ్గర నుంచి తీసేసుకోవాలి అనుకుంటున్నారో అన్నీ రెట్టింపు అవుతూనే వెళ్తాయండి. దీనిని వాళ్ళు ఆపడానికి పర్మిషన్ లేదు. ఎందుకంటే ఏంజిల్ మీకు ఆల్రెడీ చెప్ ఏంజిల్ మీకు చెప్పారు, వీళ్ళకి చెప్పారు. మిమ్మల్ని ఏమీ చేయలేరని చెప్పారు ఆల్రెడీ. ఎందుకంటే మీరు ఇక్కడ కలెక్టివ్, మీది ఏ తప్పు లేదు. అండ్ ఎవరైతే పర్సన్స్ ఉన్నారో, కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పారు మీ జోలికి రావద్దని. చాలా సైన్స్ ఇచ్చారు, చాలా రకాలుగా వాళ్ళకి సిగ్నల్స్ ఇచ్చారు, వార్నింగ్స్ ఇచ్చారు. ఇది జస్ట్ బిగినింగ్ అని చెప్పి వాళ్ళకి పనిష్మెంట్ కూడా ఇచ్చారు. అయినా సరే వాళ్ళు ఏ రకంగా ప్రయత్నించినా ముందు వెళ్ళడానికి వీల్లేదు అని హెచ్చరించారు, వినలేదు. దానికి పరిణామాలు వాళ్ళు ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు డైరెక్ట్గా చెప్తున్నా కూడా వారు ప్రయత్నించినా కూడా అసలు దారి లేదు. దారిలో ఏదైతే దారి చూస్తున్నారో, ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో, ఈ పర్సన్కి అసలు బ్రెయిన్ లేదు అని చెప్తున్నారు ఏంజిల్స్. అంటే మెదడు మోచేతిలోకి వచ్చింది అంటారు కదా, ఆ విధంగా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు మీ విషయంలో. అసలు వారు వెళ్ళడానికి నేను దారిస్తే కదా దాటి వెళ్ళడానికి అని చెప్పి చెప్తున్నారు. ఇందులో హోమ్ పర్సన్ ఉన్నారండి. వాళ్ళు అనుకుంటున్నారు ఎవరూ లేకపోతే తను జాలీగా తనే కూర్చోవచ్చు, తన చుట్టూ అన్నీ అన్ని రకాల వైభోగాలు ఉంటాయి అని అనుకుంటున్నారు. ఇక కాలు మీద కాలేసుకొని ప్రశాంతంగా తనొక్కరే కూర్చోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. తనొక్కరే ఉండాలి, ఇంట్లో ఒక పర్సన్ తనొక్కరే ఉండాలి అనుకుంటున్నారు. దానికోసం పిల్లల జీవితాన్ని తలకిందులు చేయడానికి ఆలోచిస్తున్నారు. Take as resonate. ఇందులో ఏంటంటే అలాగే బ్రదర్ ఫిగర్ జీవితాన్ని కూడా తలకిందులు చేయడానికి చూస్తున్నారు. ఓకేనా? ఇక్కడ ఫాదర్ ఫిగర్కి ఏంటి అంటే అప్పర్ ఫాదర్ అయి ఉండొచ్చు, పెద్దనాన్న వాళ్ళు అయి ఉండొచ్చు అండి. అయితే direct father, most of the కేసెస్లో డైరెక్ట్ ఫాదర్, టాక్సిక్ ఫాదర్. ఓకేనా? కార్మిక్ ఫాదర్ అండి, పాస్ట్ లైఫ్ నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఇక్కడ మీ ఈ పర్సన్ యొక్క కిరీటం ఆల్రెడీ బ్రదర్ ఫిగర్ యొక్క పని అయిపోయింది, తన కీర్తి ప్రతిష్టల పని అయిపోయింది, కిరీటం లేదు ఇప్పుడు తన మీద, తన తల మీద కిరీటం లేదు. బట్ ఫాదర్కి ఒక కిరీటం అయితే ఉంది, తలపాక అయితే ఉంది. అంటే తనకి ఉండాల్సిన మర్యాద అనేది ఇంకా ఉంది. వాళ్ళు ఎన్ని పనులు చేస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతానికి అయితే చూడడానికి మర్యాదస్తుల్లాగే కనిపిస్తున్నారు, తన కిరీటం ఇంకా పడిపోలేదు. సో ఈ పర్సన్కి ఏదైతే లేదో అది మీ జీవితంలో కూడా ఉండకూడదు అనుకుంటున్నారు ఈ యంగ్ పర్సన్.
అందుకోసం మీ యొక్క జీవితాన్ని తలకిందులు చేసి ఏదైతే మీరు క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారో అది చేయకుండా ఆపేస్తే మీరు ముందుకు వెళ్ళలేరు కదా. సో మీరు అనుకున్నట్టుగా క్రియేట్ చేయలేరు అని చెప్పి అనుకుంటున్నారు. వారు ఏదైతే అనుకుంటున్నారో తద్వారా నెగిటివ్ ఎనర్జీస్ చేసి వారే ఏదో ఫిఫ్టీ ఫిఫ్టీ చేద్దాం అనుకుంటున్నారంట. కన్ఫర్మేషన్ ఏంజిల్, మీ యొక్క జీవితాన్ని తలకిందులు చేయాలి అనుకుంటున్నారంట. అంటే ఎటు కాని పరిస్థితి. ఒక రకంగా ముందు అంటే ముందుకి వెళ్ళలేరు, ఇంకా జీవితంలో వెనకకి వెళ్ళలేరు. కంప్లీట్గా ఒక లైఫే అనేది ఎటు కాకుండా చేసేయాలి అనుకుంటున్నారంటే బ్రదర్ ఫిగర్ ఇంట్లో వాళ్ళేనండి. ఇప్పటి వరకు ఇద్దరు కూడా ఇంట్లో వాళ్ళే. ఈ విషయంలో మీ ఇంట్లో ఫాదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి వారిని కూడా త వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ బ్రదర్ ఫిగర్ జీవితం తలకిందులు అయిపోయింది. అండ్ అలాగే వారి జీవితాన్ని, అలాగే మీ యొక్క సిబ్లింగ్స్ జీవితాన్ని ఫీమేల్, అలాగే టేక్ యాజ్ రీజనెట్, మీరు మేల్ అయితే మేల్, మీరు ఫీమేల్ అయితే వాళ్ళు ఫీమేల్, అలాగే ఫాదర్ ఫిగర్, నలుగురి జీవితాల్ని తలకిందులు చేయాలని డైవర్స్డ్ పర్సన్ అనుకుంటున్నారు. ఆ పర్సన్కి దారి లేదు. ఏంజిల్ వార్నింగ్ ఇచ్చారు, అవకాశం కూడా లేదు. అవకాశంగా తీసుకోవాలని చూస్తే ఒక రకంగా హోమ్ పర్సన్ కంటే ఇది డైరెక్ట్ మెసేజ్. హోమ్ పర్సన్ ఎవరైతే మీ విషయంలో తప్పు చేయాలని ప్రయత్నిస్తున్నారో వారికి డైరెక్ట్ మెసేజ్, మోకాళ్ళు ఉండవు, మోకాళ్ళ నుంచి ఉండదు. ఇంకా ఒక రకంగా పెద్దవాళ్ళు చెప్తారు కదా కాళ్ళు ఇరగొడతానని, మీ జోలికి రావాలని చూస్తే డైరెక్ట్గా ఏంజలే చెప్తున్నారు వాళ్ళ కాళ్ళు ఇరగొడతాను. అవకాశంగా తీసుకోవాలని చూస్తే పిల్లల విషయంలో వాళ్ళు మీకంటే ఏజ్డ్, ఫాదర్ ఏజ్ ఉన్న వాళ్ళు. This is the direct message. And వారికి దారి లేదు, అవకాశం లేదు, ఇది వారి ఆలోచన. ఓకేనా? అవకాశం లేదు, డబల్ కన్ఫర్మేషన్. అసలు అవకాశంగా తీసుకోవడానికి అవకాశమే లేదు. ఏంజిల్ ఎక్కడ కూడా వారికి అవకాశం ఇవ్వలేదండి. స్ట్రాంగ్గా చెప్పారు మీ దారికి అడ్డు రావద్దని. ఇంకా స్ట్రాంగ్గా చెప్పారు మీ సిబ్లింగ్స్ విషయంలో ఇన్వాల్వ్ అయితే వారి జీవితమే తలకిందులు అయిపోతుందని. ఓకేనా? హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. ఎవరైతే ప్రజెంట్ కలెక్టివ్ ఉన్నారో, ఎవరైతే చూస్తున్నారో మీది happy ending confirm. Already you are destined for family, kids, love, everything what you are deserve ఎవ్వరూ కూడా తీసుకోలేరు. మీరు ఏదైతే డిజర్వో దాన్ని ఎవ్వరూ తీసుకోలేరు. మీది మీకు ఇచ్చి తీరుతాను, నేను మిమ్మల్ని కాపాడుతున్నాను, నేను మీకు తోడుగా ఉన్నాను అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. ఓకేనా?
Stay strong. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా లేదా కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.